Pushpa 2 కోసం ఆడియన్స్ వెయిటింగ్ పీక్స్లో ఉంది. సినిమా ప్రమోషన్స్ ఇంకా స్టార్ట్ కూడా కాలేదు. కానీ అప్డేట్స్ కోసం ఫ్యాన్స్ మాత్రం ఎప్పుడెప్పుడా అని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. త్వరలోనే సాంగ్ రిలీజ్ చేసే ఛాన్స్ ఉందనే వార్తలు కూడా వస్తున్నాయి. ఇక ట్రైలర్ను నార్త్ ఇండియాలో భారీ ఈవెంట్ నిర్వహించి రిలీజ్ చేయడానికి మేకర్స్ ప్లాన్ చేస్తున్నట్లు టాక్ వినిపిస్తోంది. ఈ ఈవెంట్కు బాలీవుడ్ స్టార్స్ను ఇన్వైట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. ముంబైలో కూడా ఒక ఈవెంట్ చేస్తారు. వారిని బన్నీ స్వయంగా ఇన్వైట్ చేసే ఛాన్స్ ఉంది. ఇక అన్స్టాపబుల్ షోతో బన్నీ ప్రమోషన్స్ను ఆల్రెడీ స్టార్ట్ చేశాడు. ఈ షోలో ఆసక్తికర విషయాలు బయటపెట్టాడు బన్నీ. మీ ఫేవరెట్ హీరో ఎవరు అని అడిగితే అంతా చాలా బాగా నటిస్తున్నారని, అర్జున్ రెడ్డి సినిమాలో విజయ్ దేవరకొండ యాక్టింగ్ నాకు నచ్చిందని చెప్పుకొచ్చాడు. తరువాత నవీన్ పోలిశెట్టి అంటే ఇష్టమని చెప్పాడు. జాతి రత్నాలు పడి పడి నవ్వి చూశానన్న బన్నీ సిద్దు జొన్నలగడ్డ, విశ్వక్ సేన్, అడవిశేష్ బాగా చేస్తారని, ఒకరి పేరు చెప్పమంటే మాత్రం సిద్ధు పేరు చెప్తానని తన మనసులోని మాట బయటపెట్టాడు. రష్మిక కంటే పూజా హెగ్డేతో పనిచేయడం ఇష్టమా అనే ప్రశ్నకు నేను ఏ సినిమా చేస్తే ఆ చిత్ర బృందం నా ఫేవరెట్, ప్రస్తుతం పుష్ప 2 చేస్తున్నా కాబట్టి రష్మికనే అన్నాడు. అలాగే త్రివిక్రమ్ ఇష్టమా సుకుమార్ ఇష్టమా అనే ప్రశ్నకు ప్రస్తుతం చేస్తున్న దర్శకుడు ఒకరు, చేయనున్న దర్శకుడు ఒకరు, ఏ సినిమా చేస్తే ఆ చిత్ర బృందం నా ఫేవరెట్ అని, అందుకే సుకుమార్ అంటే ఇష్టం అన్నాడు. ఇక తన కెరియర్లో కొందరు చాలా స్పెషల్ అని చెప్పుకొచ్చాడు. నేను చిన్నప్పుడు సరదాగా డ్యాన్స్ చేస్తుంటే రాఘవేంద్రరావు గారు 100 రూపాయలు ఇచ్చారని గుర్తు చేసుకున్నాడు. తనకు ఫస్ట్ అడ్వాన్స్ ఇచ్చిన దర్శకుడు ఆయనే అన్నారు. ఆయన 100వ సినిమాలో నేను హీరో అని చెప్పిన బన్నీ ఇప్పటికీ నా ఆఫీసులో ఆయన ఫోటో ఉంటుందన్నాడు. నా రెండో సినిమా దిల్ రాజుతో చేశానని, నా కెరియర్లో దిల్ రాజు సుకుమార్ ఇద్దరూ మంచి ఫౌండేషన్ వేశారని కొనియాడాడు. నేను గుణశేఖర్ కలిసి వరుడు సినిమా చేశామన్నాడు. దానికోసం ఆయన ఎంతో కష్టపడ్డారని పేర్కొన్నాడు. ఆ తరువాత ఆయన లేడీ ఓరియంటెడ్ సినిమా చేశారని, అందులో అతిథి పాత్రలో నటించడానికి ఏ హీరో రాకపోతే నేను చేశానని చెప్పుకొచ్చాడు. శాకుంతలంలో మా అమ్మాయిని కూడా చూపించారని, ఇక త్రివిక్రమ్ నాకు 3 హ్యాట్రిక్లు ఇచ్చాడని, ఆయన చాలా స్పెషల్ అని చెప్పుకొచ్చాడు.